ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో నిన్నటి రోజున అందరూ అయితే ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని వినియోగించుకున్నారని అనుకుంటున్నామండి. సో ఇప్పుడు మనమైతే గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ మనకి వచ్చేసరికి తొమ్మిది ఏ, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. మనం షేర్ చేయబోయే వీడియో నెంబర్ వచ్చేసరికి ఎనభై ఆరు అండి. మీరైతే ఇప్పుడు ఎనభై ఆరో వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. హండ్రెడ్కి చాలా దగ్గరలో ఉన్నాము. రన్నింగ్ రేస్లో స్పీడ్గా జోష్గా వెళ్ళిపోతున్నామండి. ఈ రోజు ఎయిటీ సిక్స్ వీడియో స్పెషల్ వచ్చేసరికి ఫుల్ కాటన్ సారీస్. అంటే మీకు వేరే కలెక్షన్ కూడా కలుపుతాము. మెయిన్ అయితే మనకి కాటన్ బేస్ మీద అయితే వీడియో స్టార్ట్ అవుతుందండి. ఈ కాటన్ సారీస్ నేను చెప్పే నేను వివరంగా చెప్పడం కన్నా మన ప్రీవియస్ వీడియోస్లో వన్ ఆఫ్ the video మీరు కనుక గమనిస్తే ఈ కాటన్ సారీస్ వారికి పరిచయమేనండి. ఎంత మెత్తగా ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయి. అండ్ ఆ రోజు వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా సూపర్ డూపర్ సక్సెస్ అయితే అయింది. మళ్ళీ అయితే రీస్టాక్ అయిందనమాట. కోమల బ్రాండెడ్లో మెటీరియల్ స్పాంజ్ కన్నా మెత్తగా ఉంటుందండి. అస్సలు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు హ్యాపీ అయిన కస్టమరు కలెక్షన్ అనమాట ఇది. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, కొన్ని మనకి రూల్స్ ఉన్నాయి. వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు వీడియోలో ప్రతిసారి ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తామండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ మీకు వీడియో కాల్ కానీ పిక్స్ కానీ అనేది షేర్ చేయమన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి వారి బిల్ అమౌంట్లో నుంచి ఫైవ్ పర్సెంట్ అయితే తగ్గుతుంది అనమాట బిల్ కూడా. అండ్ ఇంకోటి వచ్చేసరికి సండే షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. అండ్ షాప్ క్లోజ్ చేస్తారన్న భయము టెన్షన్ అయితే లేదండి. ఊర్ల నుంచి హ్యాపీగా రావచ్చండి. సో ఇదన్నమాట విషయాలు. ఇప్పుడైతే మనం ఎనభై ఆరో వీడియో అయితే వాచ్ చేద్దాము. ఫస్ట్ కాటన్ సారీస్. అండ్ మనకి వచ్చరికి అంటే మంచి మెత్తటి కాటన్. ఇప్పుడు మనం అంటాం కదా సిల్క్ చీరలు మెత్తటి చీరలు షేర్ చేయండి, మెత్తటి చీరలు కావాలి, మెత్తటి చీరలు ఉన్నాయా అని అడుగుతారు కదా. అలా మెత్తటి చీరల్లో చూసుకుంటే కాటన్లో ఇవైతే సూపర్ అండి. బ్లౌజ్ పళ్ళు అన్నీ కూడా వన్ ఆఫ్ the సారీకి చూపిస్తాము. కానీ చాలా without blouse without blouse without blouse అండి.
ఓన్లీ శారీ అండి ఇది, without blouse, mulmul cotton without blouse.
అండ్ మీకు పళ్ళు అనేది డిఫరెంట్ డిజైన్ వస్తుంది, మనకి వితౌట్ బ్లౌజ్తో ఉంటుంది అనమాట. One of the sari open pick అయితే చూద్దాము.
Sari open చేసి చూపిస్తాను,
ఇందులో చాలా మల్టీ కలెక్షన్, అంటే మనకి ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ చాలా డిజైన్స్ కలుస్తాయి. ఇది చూసారు కదా సారీకి పళ్ళు. ఇది ఒకటి డార్క్ తీసాం కాబట్టి మళ్ళీ ఓపెన్ పిక్స్ ఫిక్స్ అవుతారండి. ఒకటి ఫాన్సీ చార్ట్ కూడా తీద్దాము, ఎందుకైనా సేఫ్ జోను. ఒక ఇక్కత్ స్టైల్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
ఒక ఇక్కత్ స్టైల్ కూడా తీద్దాము, ఎందుకంటే ఇప్పుడు అన్ని డార్కే ఉంటాయి, పళ్ళు అలానే ఉంటుంది బ్రైట్గా అనుకుంటారు కాబట్టి కొన్ని ఫ్యాన్సీ సారీస్ కూడా ఉన్నాయండి. ఫ్యాన్సీ చీరలు కూడా చూడండి చూడండి ఇది మనకి పళ్ళు అనమాట. ఎంత బాగున్నాయి కదా, రియల్లీ నైస్ అండి. మెటీరియల్ అయితే వాషబుల్. యాక్చువల్లీ ఈ సారీ గురించి మీరే చెప్పాలి, మీ ఇంట్లో ఒకరు తీసుకున్నారు.
ఈ శారీ ఎక్సలెంట్ ఉన్నాయండి.
ఓకే, మా వాళ్ళ మదర్ తీసుకున్నారు.
నేను మా మదర్ కూడా ఒక శారీ తీసుకున్నారు నిన్న మదర్స్ డే రోజున ఇచ్చాను నేను గిఫ్ట్గా, ఆవిడ యూజ్ చేశారు.
ఓకే,
శారీ మటుకి ఎక్సలెంట్ ఉన్నాయండి.
So So వీరి మదరే మనకి వచ్చేసరికి అంటే ఏంటంటే మీకు చెప్పాలంటే లైవ్ కస్టమర్ అనమాట.
pure mulmul cottons.
అండ్ రియల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట, చాలా బాగుందని ఇందాకే మాకు చెప్పారు. రీస్టాక్ అయింది మేడం మళ్ళీ మనకి అనేసరికి ఫస్ట్ రాగా నేను కూడా ఫుల్ హ్యాపీ అయితే అయ్యానండి. వితౌట్ బ్లౌజ్ అండి, నేనైతే బై మిస్టేక్గా మర్చిపోయాను, గమనించండి. అండ్ ప్రైస్ వచ్చేసి కదండి. ఇప్పుడు మనము కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. మంచి పిస్తా గ్రీన్ కలర్కి మనకి వైన్ కలర్ కాంబినేషన్. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా సో బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా అసలు మీ అంటే మీరు అసలు మిస్ కారనమాట, అంత ఎక్స్ట్రానరీ మెటీరియల్ ఇదైతే మాత్రం. Just three forty nine rupees మాత్రమేనండి. కొన్ని మీకు ప్యూర్ మనకంతా మిక్స్డ్ కలెక్షన్, చాలా కలెక్షన్ కలుస్తుంది.
ఇవన్నీ మల్మల్ కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
రెడ్ అండ్ బ్లాక్ కలర్, అలానే ఆరెంజ్ విత్ మనకి గ్రీను.
ఇవన్నీ కొన్ని డిజైన్స్ కలర్స్ కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి మీకు సపరేట్గా చూపించట్లేదు నేను. కాలం ఈ design
అవునవును, batik design, self colour, batik design, contrast border and మనకి మ్యాంగో డిజైన్, మనకి డబుల్ బోర్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చరికి మనకి పోల్కా డాట్స్ విత్ మనకి వచ్చేసరికి డబుల్ బోర్డర్ అయితే వచ్చింది అనమాట. ఈ డాట్ ప్యాటర్న్ లో ఇక్కడ మనకి డిజైన్ మారి మళ్ళీ కలర్ చార్ట్ గమనించండి. Dark mehndi green, wine colour, అలానే మనకి సీ గ్రీను అండ్ మనకి డార్క్ మనకి పీకాక్ గ్రీను. ఇది కూడా టొమాటో రెడ్ కలర్ కి navy blue colour combination, batik design. ఇది బార్డర్ చూడండి డిఫరెంట్ గా ఉంది, సారీ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉందండి. ఇందులోనే టూ కలర్స్ అనమాట, brinjal coffee colour and dark grey colour కి మెరూన్ రెడ్ అనమాట. మెటీరియల్ ఓ కలర్స్ ఉన్నాయి.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి.
బ్లూ విత్ మనకి బ్రింజాలు, ఓకే. డార్క్ మిర్చి రెడ్ కలర్ కి వచ్చేసరికి royal blue colour, wine colour కి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్. ఈ ఫ్యాన్సీ చార్ట్స్ కూడా సూపర్ అండి, చాలా చాలా సూపర్, అసలు మిస్ అవ్వద్దండి. ఫ్యాన్సీ చార్ట్ లో ఇప్పుడు మనకి డిజైన్ మారుస్తూ చాలా కలర్ చార్ట్. ఈ డిజైన్ మీరు గమనిస్తే ఇది ఒక కలావరి షేప్ లాగా వచ్చింది. ఇది కూడా మనకి డైమండ్ షేప్ లో డిజైన్ వచ్చింది. ఇది కూడా మనకి లైన్ ప్యాటర్న్ వచ్చింది. బోర్డర్స్ గమనించండి, సారీ డిజైన్ గమనించండి. ఇది కూడా డిజైన్ ఫుల్ మనకి చేంజ్ వచ్చింది అనమాట. ఇది మనకి బార్డర్ మంచి అంటే ఎట్లా చెప్పాలంటే పింక్ రెడ్ కలర్ కాంబినేషన్ కి బ్లూ లైన్స్ అంతా కూడా కాంట్రాస్ట్ కలర్ లో batik, mehndi green colour, bandhani and మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. So next one next one colours అయితే చాలా బాగున్నాయి. మంచి రెడ్ కలర్ అండి, అలానే wine green colour combination, shibori border, big border చూడండి. ఇది వచ్చరికి నాచు గ్రీను, మనకి వచ్చరికి ఇటుకరాయి కలర్, ఇది వచ్చరికి డార్క్ బ్రౌన్ కి గ్రీన్ కలరు, రామా గ్రీన్ కి ఆరెంజ్ అండ్ వైన్ అండి. పర్పుల్ డబుల్ బార్డరు. ఇది మనకి ఇక్కత్ డిజైన్ అండి, అది గ్రీన్ విత్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. ఇది మనకి మెరూన్ రెడ్ అండి. సో ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారో
వీడియోలో చూడండి, నేను ఫొటోస్ అన్నీ కూడా మీకు అర్థమయ్యేట్టుగా నేను స్లోగానే పెడుతున్నానండి. చాలా మంది అన్న మాకు ఫోటో తీయడానికి రావట్లేదు, నేను చాలా స్లోగానే పెడుతున్నాను. మీరు కొంచెం స్లోలో చూస్తే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే స్పీడ్లో పెట్టుకొని చూస్తున్నారు. మీరు స్పీడ్లో వీడియో చూసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మీరు ఏది చూడాలనుకున్నారో ఇక్కడ ఆపాలంటే ఆగదు. మీరు స్లోలో పెట్టుకొని చూస్తుంటే ప్రతి డిజైన్ అర్థమయ్యేటట్టుగా నేను ప్రతిదీ స్లోగానే పెట్టి చూపిస్తున్నాను.
సో మీకు ఇంకొకటి ఏంటంటే సారీ ఇట్లా ఫుల్ పిక్ కూడా మీకు కనబడుతూ ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దండి. చాలా చాలా ఈ బార్డర్స్ ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
ఈ డబుల్ బార్డర్స్ వచ్చింది ఒకటి చూడండి. ఇందాక మనం ఫ్యాన్సీ చూసాము, కంప్లీట్గా మనకి కలంకారీ డిజైన్ చూసాము. ఈ షుబూరి కూడా ఒకటి చూద్దామండి. ఇది చూసారు కదా ఎంత బాగుందో. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది. పళ్ళులు ఇందులో స్పెషల్, చాలా పెద్ద పళ్ళులు కూడా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత కంప్లీట్ లైట్ వెయిట్, మనకి గంజి అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే మంచి మెటీరియల్ హైఫైగా ఉంది.
ట్రెండింగ్ శారీ.
వెరీ నైస్ అండి. ఏదైనా మంచి మీరు వచ్చరికి కాటన్ బ్లౌజ్ వేసుకున్నారంటే సూపర్. మెత్తటి కాటన్ చీరలు, టైటిల్ కూడా అదే అనమాట. ఎనభై ఆరో video, magenta pink. And next వచ్చేసరికి మనకి డార్క్ నేరేడు colour and green colour combination. So next one వచ్చేసరికి మనకి dark bottle green, mehndi green colours అయితే చాలా బాగున్నాయండి. సో మిస్ అవ్వద్దండి. అలానే మనకి వచ్చేసరికి డాట్ ప్యాటర్న్ డబుల్ బార్డర్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి ఈ కలర్ చూడండి, ఇప్పటి వరకు రాలేదు. ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి pink colour combination, mehndi green కలర్కి yellow with red colour combination.
Pics share చేసేవాళ్ళు కూడా అండి ఫుల్ పిక్కే షేర్ చేయండి, అది మళ్ళీ గమనించండి. ఫొటోస్ కట్ చేసి పెట్టవద్దు. ఇలా చూడండి, మీకు ఫుల్ పిక్ షేర్ చేయండి.
అవును, ఇలా మీకు ఏంటంటే ఫుల్ పిక్ కనబడుతుంది. మేము అలానే స్టార్టింగ్ నుంచి మేము ఇదే రూల్ గానే షూట్ చేస్తున్నాము. ఇందులో కలర్స్ చూడండి, పర్పుల్ మనకి వచ్చరికి dark coffee colour, maroon red, ఇక్కడ వచ్చరికి గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అన్నిటికీ కాంట్రాస్ట్ బార్డర్స్, షుబూరి బార్డర్స్ వచ్చినాయి. పైనంతా బాంతి, ఇవైతే షేడెడ్స్ అండి, బాతిక్ ప్రింట్స్ అనమాట. అసలు ఈ ప్యాటర్న్ మనం ఫస్ట్ ఓపెన్ చేసాం, ఈ గ్రీన్ రాలేదు. దమయంతి పచ్చకి పింక్ కలరు, అలానే రాయల్ బ్లూ కలర్కి వచ్చేసరికి వంకాయ కలరు. అసలు చాలా చాలా బాగున్నాయి. ఈ సెల్ఫ్లు కూడా ఒకటి తీద్దామండి, పర్లేదు. సెల్ఫ్ కలర్లు కూడా ఇంకా తీయలేదు కాబట్టి సెల్ఫ్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. బార్డర్ కాంట్రాస్ట్, అలానే మనకి ఇక్కత్త డిజైన్స్, అలానే ఇందాక షుబూరి ప్యాటర్న్, ఇది సెల్ఫ్ తీసాం చూడండి. అంటే ఏంటంటే సింగిల్ సెల్ఫ్ కావాలి మాకు ఒకటే కలరు అనుకునే వాళ్ళకి బాగుంటుంది. ఇక్కడ నుంచి మీకు పళ్ళు స్టార్ట్ అయ్యి పెద్ద అన్ని కూడా పళ్ళులు చాలా బాగున్నాయండి.
ఇది కూడా పెద్ద పళ్ళునే వస్తుంది.
Sari design complete light weight అండి, షేడెడ్ అనమాట. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేస్తూ ఉన్నాము. అండ్ నెక్స్ట్ ఇది బ్రిక్ ఆరెంజ్ కలర్ కి మనకి green colour combination, wine colour కి డబుల్ బార్డర్, రెడ్ కలర్ కి డబుల్ బార్డర్ వచ్చింది. అలానే మనకి వచ్చరికి డార్క్ పీకా గ్రీన్ కి డబుల్ కలర్ బార్డర్, అలానే వైన్ కలర్. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇది ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్ లో బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. So blue double piece, Shakuntala పచ్చకి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో చాలా చాలా బాగున్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. పర్పుల్ కలరు, రెడ్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్. అసలు స్పాంజ్ కన్నా కూడా, కాటన్ కన్నా కూడా మెత్తనైన మెత్తనైన కాటన్ చీరలు అండి, అసలు మిస్ అవ్వద్దండి. అయితే వితౌట్ బ్లౌజ్ వస్తుంది. అన్ని కూడా ఫ్రెష్ పీసెస్, మ్యాంగో బుటాసు, బాతిక్ బుటాసు. మనకి వచ్చేసరికి కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ మనకి వంకాయ కలర్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. అలానే నిండు బ్రింజాల్ కలర్, పింక్ కలర్ అనమాట. అలానే గ్రీన్కి వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి, అంటే సెల్ఫ్ కలర్లోనే మళ్ళీ లైన్స్ కూడా వచ్చినాయి, గమనించండి. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ కలెక్షన్కి మాత్రం మస్తు మనకి అంటే అలవాటైన కస్టమర్స్ ఉన్నారు. లాస్ట్ టైం తీసుకున్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈసారి మాత్రం కొంచెం ఆర్డర్ అనేది తొందరగా ప్లేస్ చేసుకోండి. మన ప్రీవియస్ వీడియోస్ చూసిన మన సబ్స్క్రైబర్స్ వెంటనే ఆర్డర్ పెట్టుకున్నారంటే ఈ వీడియోలో కొత్తగా చూసే వాళ్ళకి తెలుసుకునే లోపే ఈ కలెక్షన్ సోల్డ్ అవుట్ కూడా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. జస్ట్ కేవలం సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎక్స్ట్రాడినరీ కలర్ చార్టు, అలానే ఎక్స్ట్రాడినరీ మెటీరియల్, అలానే మనకి వచ్చేసరికి మంచి అంటే ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకున్న మంచి పేరు వస్తుంది. ఒక వంద రూపాయలు అయితే తీసుకోగలుగుతారనమాట, దీని మీద లాభం కూడా. సో ఎవరు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ డిజైన్స్ లోకి వెళ్ళిపోతాం. మన నెక్స్ట్ కలెక్షన్ ఇందాక వచ్చేసరికి మనం మెత్తని కాటన్ చీరలు వితౌట్ బ్లౌజు, అండ్ మనం ఇప్పుడు వచ్చేసరికి విత్ బ్లౌజ్, అండ్ కేవలం price two double nine rupees మాత్రమే. మీకు నచ్చిన సారీ ఏదైనా బై చేసుకోవచ్చండి, సారీ విత్ బ్లౌజ్ అనమాట. And one of the sari మీకు క్లియర్ కట్గా ఓపెన్ పిక్ అయితే ఉంటుంది. And one of the sari అనేది కూడా చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా గమనిద్దాము. సో వీటిలో కూడా మీకు వచ్చరికి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది.
బ్లౌజ్ అండి,
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సారీకి రిలేటెడ్ గా మనకి బ్లౌజ్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ సారీ కిందంతా కూడా కట్ బార్డర్, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట.
పళ్ళు,
ఇప్పుడు నెక్స్ట్ మనం సారీలో ఏమేం కలర్స్ అంటే ఈ ఈ కలెక్షన్ లో ఏమేం కలర్స్ వచ్చినాయి, ఏమేం డిజైన్ చార్ట్ వచ్చినాయి అని కూడా ఒక లుక్ అయితే వేసేయండి. నా చేతిలో ఉన్నది వచ్చేసరికి బ్లూ విత్ మనకి కిందంతా కూడా ఫ్లవర్ బార్డర్, ఇది వచ్చేసరికి మనకి గ్రే కలర్ కి బచ్చల పండు కాంబినేషన్. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి డబుల్ బార్డర్ అనమాట. అన్నిటికీ మీకు బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది, గమనించండి. సో ఎవరు స్కిప్ చేయకండి, సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ పీసెస్ అయితే మిక్స్డ్ డిజైన్స్ అంతే. మంచి రెడ్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ రెడ్ కి green and yellow colour combination, maroon red కి గ్రే విత్ మనకి వచ్చేసరికి mango orange and purple colour, చిన్న pencil border, brinjal colour. Colour chart అయితే మస్తు ఉందండి. ఇది కూడా మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి డార్క్ పర్పుల్ కాంబినేషన్. అసలు చూడండి ఇది ఎంత బాగుందో, లైట్ గంధం కలర్ కి మనకి వచ్చేసరికి రెడ్ కలరు. ఇది కూడా చూడండి మనకి మ్యాంగో ఎల్లో కలర్ కి grey colour and dark Rama green. నా చేతిలో ఉన్న కలర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కి సపోటా బార్డర్ వచ్చింది. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. మనకి వచ్చేసరికి brinjal colour and green colour. చూడండి ఎంత బాగుందో yellow colour design. First of all గమనించండి, వేస్తున్న డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్. ఇది బ్లౌజ్ చక్కగా చూసేసుకోండి, వర్లిన్ ప్రింట్స్ తో వచ్చింది, ఎంత బాగుందో బచ్చల పండుకి.
బ్లౌజ్.
బ్లూ విత్ మనకి maroon red and tomato red colour కి లీఫీ లీఫీ బార్డర్ వచ్చింది. ఇది కూడా చూడండి ఒక ట్రెడిషనల్ లుక్ వచ్చిందండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది. త్రీ లేయర్స్, మెయిన్ కలర్ వచ్చేసరికి పింక్ అనమాట. అండ్ డబుల్ బార్డర్స్ వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్ బ్లూ అనమాట. ఇది మంచి బ్రింజాల్, పర్ఫెక్ట్ బ్రింజాలు, వంకాయ కలర్ లోనే మనకి బార్డర్ ప్యాటర్న్ వచ్చింది, గ్రీన్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి బ్లూ. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ సపోటా షేడు, లైట్ సపోటా షేడ్, అలానే మనకి మస్టర్డ్ కలరు, అలానే మనకి టొమాటో రెడ్, పర్పుల్ కలరు. ఇది కూడా మనకి లైన్స్ బార్డర్. ఇది కూడా మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా మనకి వచ్చేసరికి grey blue, purple purple Warli prints అండి. అండ్ మనకి చిన్న డాట్ ప్యాటర్న్ డిజైన్ డిజైన్స్ అయితే మస్తు ఉన్నాయి. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. నా చేతిలో ఉన్నది వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి బ్రింజాల్ కలర్ అనమాట. సో బ్లౌజ్ అయితే Opposite side. And next one వచ్చరికి లైన్స్ ప్యాటర్న్. సో చూస్తున్నారు కదా. అండ్ ఈ శారీకి వచ్చరికి బ్లౌజ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. కేవలం price two double nine rupees మాత్రమే. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చండి. క్లియర్ కట్ గా బార్డర్ శారీ అంతా కవర్ అయ్యేటట్టు మనమైతే షూట్ చేసామన్నమాట. ప్రతి సారీకి కాంట్రాస్ట్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ గుంటూరులో విజిట్ చేసే వాళ్ళు అవకాశం ఉన్నంత వరకు విజిట్ చేయండి. వీటితో పాటు మీకు డైలీ వేర్ శారీస్, అలానే మనకి వచ్చరికి ఫ్యాన్సీ శారీస్, ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంటుంది. కట్ శారీస్ కలెక్షన్ కూడా ఉంటుంది. కాబట్టి విజిట్ చేయగలిగిన అవకాశం ఉన్న అందరూ విజిట్ చేయండి. రాలేము సిస్టర్ అంటే ఆన్లైన్లో మీరు ఎక్కడికైనా బై చేసుకోవచ్చు. టెన్ థౌసండ్ బై చేస్తే మేము మీరు అడగకుండానే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గిస్తాము, గమనించండి. Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది A, Vaishnavi wholesale cloth market. Next designs చూద్దాము. ఇలా మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు వచ్చేసరికి అన్ని కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ అనమాట. వీడియోలో ఒకటైతే చెప్పాలి, యాక్చువల్లీ మన వాళ్ళకైతే తెలుసు, మనము టెన్ థౌసండ్ బై చేస్తే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గుతుందని చెప్పాం కదా. అవి వచ్చేసరికి ఓన్లీ కాటన్ బై చేస్తే కుదరదండి. మీరు ఫ్యాన్సీ శారీస్ కాటన్ శారీస్ కలిపి మనకి బై చేశారంటే మీకు బిల్ అనేది తగ్గుతుంది అనమాట. ఇంక్లూడ్ కాటన్ ఓన్లీ చేసి మాకు టెన్ థౌసండ్ ఫైవ్ పర్సెంట్ తగ్గించమంటే కుదరదు. ఇది మనం ఈ రోజుకి ఈ రోజు చెప్పడం కాదు, మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం మెన్షన్ చేసాము, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాము. ఈ కలెక్షన్స్తో పాటు కాటన్ కూడా కలుపుకొని మొత్తం కలిపి పదివేలు బై చేస్తే ఐదు పర్సెంట్ అమౌంట్ మీరు అడగకుండా మేమే తగ్గిస్తాం, గమనించండి. సో మనకి ఇప్పుడు ఫ్యాన్సీ పట్టు లైట్ వెయిట్ మంచి yellow colour, blue colour border and పళ్ళు, మధ్య మధ్యలో మీనా బుట్ట, మధ్య మధ్యలో చిన్న బుట్ట, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి సారీ అయితే.
బ్లౌజ్ పార్ట్.
ఇది వచ్చేసరికి కంప్లీట్ మనకి బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత హెవీగా మనకి మ్యాంగో బుట్ట వచ్చిందో, రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా మనకి mixed collection. Mixed collection means మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. మంచి రాయల్ బ్లూ కలర్ కి మనకి సీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే బ్లూ కలర్ కి పింక్ కలర్ బార్డర్ డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉందో. అలానే శారీ మీద అంతా కూడా మనకి లతల ప్యాటర్న్ వచ్చింది. ఇదంతా కూడా బంచ్ బంచ్ లాగా వస్తే ఇది లతలు వచ్చింది. ఇదంతా కూడా మనకి ఇక్కత్త డిజైన్ అండి. పింక్ కలర్ కి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి మంచి బ్లూ కలర్ కి పెద్ద పెద్ద weaving pattern and red colour border అంతా డిజైన్ వచ్చింది. ఇది బార్డర్ డిజైన్ వచ్చిన పైన సన్నగా ఉంది, ఇదంతా కూడా మనకి పైన అంతా కూడా చాలా హెవీగా ఉందన్నమాట. లెమన్ ఎల్లో కలరు అండ్ మనకి వీవింగ్ అండ్ బ్లూ అండ్ మనకి వచ్చరికి మ్యాంగో ఎల్లో, అలానే మనకి blue with red colour combination, అలానే నెక్స్ట్ వచ్చరికి స్కై బ్లూ కలర్ కి pink colour and colour chart అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మనకి మంచి రాయల్ బ్లూ కలర్ కి ink blue border, gap border చూడండి ఎంత అట్రాక్టబుల్ గా ఉందో.
ఇవి లాస్ట్ టైం వచ్చిన డిజైన్స్ తక్కువ వచ్చినాయి, ఈసారి కొంచెం డిజైన్స్ కూడా పెరిగినాయి.
డిజైన్స్ పెరిగినాయి అసలు, ఈ కొత్త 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 డిజైన్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి, వెరీ నైస్. అసలు ఇది టూ పీసెస్ ఉంది, నా దగ్గరే ఉన్నాయి. టూ పీసెస్లో మీకు ఎవరికి ఒకటి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది కూడా టూ పీసెస్ వచ్చిందండి. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇంకా ప్రైస్ అయితే వీటికైతే నాకు తెలియదండి, తెలుసు మనం ఇప్పుడు తెలుసుకుందాము. కానీ ఇప్పుడు ఒక రెండు మూడు ఒక ఇంకొకసారి కూడా మనమైతే ఓపెన్ పిక్ అయితే చేద్దామండి. ఓకే, ఈ సారీ ఈ బ్లూ పింక్ బ్లూ ఒకసారి ఓపెన్ చేద్దామండి.
కేవలం ప్రైస్ ప్రైస్ ఎంతో తెలియదు. ప్రైస్ ఎంత అండి?
Four double nine అండి.
Four double nine. కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గమనించండి, సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ఇవి కాటన్ కలిపి ఎవరైతే టెన్ థౌసండ్ తీసుకుంటారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గుతుంది అనమాట.
బ్లౌజ్
ఈ బ్లూ కూడా మనకి చాలా పెద్ద బార్డర్తో వచ్చింది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇవన్నీ టిష్యూస్ అండి, ఇవన్నీ కూడా వన్ గ్రామ్ టిష్యూ.
ఓకే, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది. కేవలం కేవలం సింగిల్ తీసుకున్న అదే price.
పళ్ళు, Blouse, sari.
Blouse very nice. And ఇప్పుడు మనము నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
ఇంకా ఉన్నాయండి,
వన్ మోర్ ఉంది. ఇంకా టూ డిజైన్స్ ఉన్నాయి, ఒక్క నిమిషం అండి. రెడ్ కలరు విత్ మనకి వచ్చరికి బార్డర్ ప్యాటర్న్, అలానే బ్లూ విత్ మనకి స్కై కలర్ కాంబినేషన్, అలానే pink colour and gap border అండి. ఈ త్రీ ప్యాటర్న్స్ కూడా గమనించండి. సో ఇప్పుడైతే మనకి డిజైన్స్ అయితే ఈ ప్యాటర్న్లో అయిపోయినాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. కానీ రియల్లీ చెప్తున్నాను, జస్ట్ ఫోర్ డబల్ నైన్కి ఈ సారీస్ అంటే అమేజింగ్ అండి, మిస్ అవ్వకండి. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి చాలా చాలా క్రేజ్ తెచ్చిపెట్టిన కలెక్షన్ అండి. మన కస్టమర్లకు కూడా బాగా ఇష్టమైనటువంటి కలెక్షన్ డోలా మళ్ళీ మనకి రీస్టాక్ అయింది అండ్ సేమ్ ప్రైస్ అనమాట. ఇందులో కూడా మనకి వచ్చేసరికి మల్టీ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అంటే చాలా డిజైన్స్ కలిపి ఇందులో మీకు అవైలబిలిటీలో ఉంటే ఫుల్ సారీ ఏ డిజైన్ అయినా క్లియర్ కట్ గా ఓపెన్ చేసి చూపిస్తాం, గమనించండి. పళ్ళు, బ్లౌజు, సారీ అన్ని మీకు అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. With blouse I mean. And first of all ఒక డిజైన్ వాచ్ చేయండి. పిచ్చివాయు కౌ డిజైన్, పైతానీ బార్డర్, ఇదంతా కూడా మీకు పళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామండి. సో తర్వాత నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.
బ్లౌజ్.
ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. పీచ్ కలర్ కి
ఇవన్నీ కూడా అండి మనకి ఫ్రెష్ పీస్లను వచ్చినాయి. కానీ చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ వస్తుంది అనుకునే తీసుకోండి.
ఓకే ఓకే ఇవన్నీ కూడా ఫ్రెష్లే, అందుకే మనకి ఫాయిల్ అంతా స్టిక్ ఆన్ అయిపోయి ఉంది. కానీ మీకు ఎక్కడైనా మిస్ప్రింట్స్ వస్తాయని మీరైతే అనుకోండి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వీటిలో ఇంకా ఏమేం డిజైన్స్ ఉన్నాయి, వాటిల్లో ఏమేం కలర్ చార్ట్ ఉన్నాయి ఒక్క లుక్ అయితే వేసేద్దాము. గ్రీన్ కలర్ విత్ మనకి పింక్ కలర్ బార్డర్ అండి. అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చరికి double border, wine colour with మనకి మెరూన్ రెడ్. సో చాలా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పిచ్వాయు కౌ డిజైన్లో పర్పుల్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి board design, red colour combination. ప్రతిసారి క్లియర్ కట్గా చూపి ఫాయిల్ మాకే ఇక్కడ స్టిక్ ఆన్ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, రెడ్ కలర్కి వచ్చేసరికి బోటిల్ గ్రీను, అలానే వన్ మోర్ వచ్చేసరికి ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి టెంపుల్ డబుల్ బార్డర్, అండ్ మనకి పింక్ వైన్, అలానే బాటిల్ గ్రీను రెడ్, అలానే మనకి ద్రాక్ష కలర్కి నేరేడు కలర్ కాంబినేషన్. ఇది ఇప్పుడే చూసామండి మనము. అయితే మనం ఆ ఆ పర్పుల్ వచ్చేసరికి పిచ్చివాయు డిజైన్, ఇది వచ్చేసరికి మనకి అంటే బ్రాంచ్ మీద మనకి ప్యారెట్ ఉంటుంది. ఇదంతా పటోలా కౌ డిజైన్ అనమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్.
సో వన్ మోర్ వచ్చేసరికి మనకి navy blue colour pink checks and bottle green tomato red. అలానే మనకి వచ్చేసరికి చూడండి next yellow, light lemon yellow కలర్కి మనకి డార్క్ గడప పసుపు కలరు. ఇది ఇప్పుడే మనం చూసాము పిచ్చివాయు మనకి పటోలా డిజైను. నెక్స్ట్ వచ్చేసరికి కలర్ మారింది, హనీ కలర్కి red colour.
దాంట్లోనే పిచ్చువేల కలర్ మారుతుంది.
So next red with green. ఇది చూడండి ఎంత బాగుందో, purple colour, temple pink colour. And ఇందులోనే మనకి అనదర్ పీస్ చూడండి, pink with Rama green, lavender colour, black red, Paithani border. ఇది డబుల్ పీస్ అనమాట. ఇది మనం ఇందాక చూసాం కాబట్టి ఇలా పెడుతున్నాము, గమనించండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది కౌ డిజైను. ఇది వచ్చేసరికి చూడండి black and tomato red colour and lavender colour and మనకి లెమన్ ఎల్లోకి పింక్ కలర్ అనమాట. సో నైస్ చార్ట్ అండి, బాటిల్ గ్రీన్ రెడ్. అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలరు. అలానే ఇది ఇప్పుడు దాకా అయితే రాలేదండి, చాలా బా ఇది కూడా రాలేదండి. ఐస్ గ్రే కలర్కి నావీ బ్లూ కలరు. ఇది కూడా ఆనియన్ షేడ్కి వచ్చేసరికి మంచి బ్రింజాల్ కలరు అండ్ మనకి పింకిష్ కలర్కి వచ్చేసరికి బ్లూ కలరు, ఉల్లి పొట్టు కలర్కి మెరూన్ రెడ్ అండి, చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చిలక పచ్చ విత్ మనకి బ్లూ కలరు పటోలా డిజైన్, మనకి బోత్ సైడ్స్ డబుల్ బార్డర్ వచ్చింది. ఈ కలర్ చార్ట్ కూడా ఇప్పుడు ఇది కూడా రాలేదండి. మంచి సంపంగి కలర్కి వచ్చేసరికి మనకి రత్నావళి షేడ్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అబ్బా ఇది కూడా రాలేదండి. లక్స్ గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలరు. ఈ కలర్ వచ్చిందని ఆఫ్ ఫోల్డ్లో చూపిస్తున్నాము. Mehndi green Warli design, very very nice అండి. మెహందీ గ్రీన్ వర్లిన్ డిజైన్ వచ్చింది.
ఇట్లా ప్లెయిన్ డిజైన్ వచ్చింది అన్నీ కూడా లంగావోని స్టైల్ వస్తుందండి, లోపల ప్రింటెడ్ డిజైన్ వస్తుంది.
Okay okay bottle green red, pink wine,
ఇందాక వచ్చింది క్లాస్
అలానే చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్. సో చూస్తున్నారు కదా, చాలా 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 బాగున్నాయండి. అలానే ఇది మనం ఆల్రెడీ చూసాము, కలంకారీ మనకి ప్యారెట్ డిజైన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి లాస్ట్ టైం పెట్టిన ప్రైజే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అదే ప్రైస్కి కంటిన్యూ చేస్తున్నాము, గమనించండి. ప్రైస్ ఏం మీకు ఏం పెరగలేదు. అలానే క్రీమ్ కలర్కి వచ్చేసరికి మనకి ఈ బ్లాక్ రెడ్ కూడా వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది అసలు. ఈ లావెండర్ మాత్రం మీకు ఆఫ్ ఫోల్డ్ వేశాను. ఇది క్రీమ్ కలర్కి వచ్చిందండి, red colour parrot design, very nice. ఇది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఇది కూడా వచ్చేసరికి మనకి నెమళ్ళ design, pink with Rama green. Colours చాలా బాగున్నాయి, రెండు వైపులా టకటకా పడిపోతున్నాయి. అసలు ఒకవైపు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, రెండో వైపు కొంచెం గమనించండి. కలర్స్ అయితే so beautiful. Baby pink with నేరేడు కలరు, అలానే మనకి violet colour, extraordinary colour chart and same price two double nine rupees మాత్రమే. ఇది కూడా చూడండి, బాందిని కౌ డిజైను, మనకి వచ్చేసరికి పింక్కి మెరూన్ రెడ్ కాంబినేషను, యాష్ కలర్కి blue colour combination. So colour chart అయితే చాలా చాలా బాగుందండి. ఇది కూడా మనకి మంచి కలర్ఫుల్గా బాక్స్లో డిజైన్ అయితే వచ్చిందనమాట. ఈ వైలెట్లో మనం ఓపెన్ పిక్ ఎందుకు చేయలేదంటే మీకు తెలుసు కాబట్టి ఆఫ్ ఫోల్డ్లోనే వేసాము. క్రీమ్ విత్ మనకి పైతానీ బార్డర్ అండి. ఇది వైలెట్ కలర్కి red colour combination. So Paithani ఇది ఎటైనా పళ్ళు వేవే పడతానంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడ్ విత్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి లైట్ లెవెండర్కి డార్క్ బ్రింజాల్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు అండ్ మనకి లైట్ క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషను. సో ఈ సారీ మనం వాచ్ చేసాం కదండి, చా అంటే చాలా పీసెస్ చూసాము. వీటిల్లో మీరు ఏమి బై చేసుకున్నా కూడా just two double nine rupees మాత్రమే అనమాట. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే క్రీమ్ కలర్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్కి maroon red combination, patola design, pista గ్రీన్కి red colour combination, colour chart అయితే సూపర్ డూపర్.
వీటిల్లో అన్ని చాలా డిజైన్స్ సెట్ వైజ్గా వస్తాయి. కాకపోతే ఏంటంటే మనం మిక్స్డ్గా వచ్చింది కాబట్టి మనం మిక్స్గానే చూపిస్తున్నాము.
ఓకే, అసలు చాలా చాలా బాగున్నాయండి. Just two double nine, just two double nine rupees మాత్రమే. ఇవి మాత్రం కలెక్షన్ మనము రిలీజ్ చేయగానే అయిపోతుందండి. చాలామంది ఇదే బిగ్ కంప్లైంట్, అలా పెడుతున్నారు, వీడియో లేవంటున్నారు, నో స్టాక్ అంటున్నారు, ఏం చేయాలి ఏం చేయాలి అంటున్నారు. సో వీటిలో కలెక్షన్ అంతే స్పీడ్గా మనకి సోల్డ్ అవుట్ అయితే అయిపోతుందన్నమాట. అందుకనే ఆ మాట చెప్తున్నామండి. సో ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాం, వీలైనంత తొందరగా అయితే మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్, shop number nine A, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. బ్యూటిఫుల్ కలెక్షను మీరైతే డోలాలో వాచ్ చేశారు. So one of the sari అనేది ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాము. అండ్ ఆల్రెడీ మనం ఇందాక కూడా చూసామండి, పళ్ళులు బ్లౌజులు కన్ఫామ్గా ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ మనకి అన్నీ కూడా సెట్ వైజ్ చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి మెరూన్ రెడ్కి వచ్చేసరికి గ్రీన్ కలర్, నాచు గ్రీన్ కలర్ అండి. కేవలం కేవలం టూ డబల్ నైన్. ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు దాకా రాలేదండి. రాయల్ బ్లూ కలర్కి మంచి రెడ్ కలర్.
ఇదిగోండి, ఇలా ఇది ఒకటి సేమ్ ఒకటే డిజైన్ ఒకటే సార్ వచ్చింది.
అవును, త్రీ అవి వచ్చినాయి.
ఇట్లా మీకు ఏదైనా హోల్సేల్ సేల్ చేసిన సెట్ వైజ్ కావాలనుకున్న వాళ్ళు ఒకదాని మీద టిక్ చేసి అన్న ఈ డిజైన్లో మా కలర్స్ ఏ ఉన్నాయి అవైలబిలిటీ పిక్ షేర్ చేయండి అంటే నేను ఫొటోస్ పెడతాను, చూసుకుని మీకు ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ పంపిస్తాను.
ఓకే అండి. అంటే కేవలం కేవలం టూ డబల్ నైన్ డోలా సిల్క్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇప్పుడు మీరు వాచ్ చేసింది ఎనభై ఆరో video. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది అనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వీడియో మొత్తం ఫోర్ కలెక్షన్స్ అయితే మనం షేర్ చేసాము. ఫోర్ కలెక్షన్ మీద ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారో ఫైవ్ పర్సెంట్ లెస్ అవుతుంది. అండ్ ఈ యొక్క ఏంటి ఈ డోలాలు ఫ్యాన్సీలు మీరు తీసేసి, ఫ్యాన్సీ పట్లు తీసేసి కాటన్ ఒకటే బై చేస్తే మాత్రం ఆఫర్ వర్తించదు. అండ్ ఇది ఒకటైతే మళ్ళీ కింద గమనించండి. ఫోర్ కలిపి తీసుకున్నా లేదంటే అవి టూ తీసుకొని ఈ రెండిట్లో డోలాలు ఒకటి మీరు కలుపుకున్నా కూడా తీసుకున్నా కూడా మీకైతే ఉంటుందండి. ఇదైతే ఒకసారి అయితే మీరైతే అందరూ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్పారు కదా చెప్పారు కదా అని అయితే అనకండి.
టూ ఫిఫ్టీ పడుతుంది.
అలానే కామెంట్స్లో షేర్ చేసిన కలెక్షన్ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే మీరు మీ మాటలు అయితే షేర్ చేయండి.
వెయ్యి టూ ఫిఫ్టీ.
సో నెక్స్ట్ ఎనభై ఏడవ వీడియోతో మళ్ళీ కలుస్తాము. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.